విద్య ఇక్కడ చనిపోయిన వ్యక్తి వీళ్ళు మాకు ఇక్కడ చనిపోలేదు, ఏదో బయట చనిపోయిన అది ఇది అని. దానికి సంబంధించి ఎంక్వైరీ చేసి అతనికి
బయట ఏదో
ఉమ్.
తగిన న్యాయం చేయాలి.
నిరంజన్ కూర్చోండి, నేను
ఒకటి ఎక్స్గ్రేషియా ప్రకటించాలి.
ఉమ్.
రెండు, లోపల జరుగుతున్నటువంటి జగ- జరుగుతున్నాయి లేదని బయట ఆరోపణ మేడం. మేమంటే మేము డైరెక్ట్ మేము అంటే ఇక్కడ జరుగు విద్యార్థులు
ఏం ఆరోపణ?
మేడం లోపల మాదక ద్రవ్యాలు వాడుతున్నారని చెప్పేసి బయట ప్రచారం జరుగుతూ ఉంది.
మత్తు పదార్థాలు కాబట్టి ఆ మ- మత్తుకు అలవాటు పడుతున్నారని
ఓకే.
దీనిపైన కూడా మేము గతంలో కూడా కొన్నిసార్లు కొన్ని సందర్భంలో కొంతమంది అధికారులకు ఇచ్చాము, కానీ ఎటువంటి స్పందన లేదు. ఇక్కడ విద్యార్థికి తీవ్ర ఇబ్బంది గురైతే కనీసం ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కనీసం వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేయకోకుండా ఇంటిమేషన్ కూడా ఇవ్వలేని పరిస్థితి మేడం.
ఉమ్.
ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి దగ్గరే కదా మేడం మనకి హాస్పిటల్. ఆ అబ్బాయి ఆ అబ్బాయికి అంతగా గాయాలైనాయి. గాయాలైన తర్వాత హాస్పిటల్ పిలుచుకోవడానికి ఏం మేడం, వీళ్ళ ఫీజులు కట్టించుకోవడానికి అయితే తల్లిదండ్రులకు పదే పదే ఫోన్ చేసి వేధిస్తూ ఉంటారు, మీరు ఫీజులు కట్టాలా అని చెప్పేసి. ఇక్కడ కనీసం విద్యార్థులకు వేలు వేలు ఫీజులు కడుతున్నా కూడా మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేదు మేడం.
ఉమ్.
వీళ్ళు ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు మేడం.
మౌలిక వసతులన్నీ కల్పించాలి మేడం. ఇవి దాంతోపాటు
మేడం వీళ్ళ పైన యాజమాన్యం ఎవరైతే ఉన్నారో యాజమాన్యం పైన కూడా కేసు నమోదు చేయాలా. మీరు కేసు నమోదు చేసి ఇక్కడ ఉన్నటువంటి కళాశాలను కూడా సీజ్ చేయాలా. లేని పక్షంలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున డైలీ వేజ్ మేడం ప్రతి ఒక్క రోజు మేము కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మేడం.
చర్యలు తీసుకో.
మేడం విన్నారా వాళ్ళు చెప్పిందంతా? మిమ్మల్ని అందుకే రండి అని నేను. వాళ్ళు చెప్పింది వాళ్ళ బాధ మీరు అర్థం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను.
అర్థమైంది. ఆల్రెడీ ఫోన్ చేసి
ఎందుకంటే ఆహా, అది ఎంక్వైరీ జరుగుతుంది
కనీసం మేడం మేడం
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
మ్యామ్, ఎంక్వైరీ జరుగుతుంది.
విద్యార్థుల తల్లిదండ్రులు నిన్న వస్తే ఇక్కడే ఉన్నా కూడా వాళ్ళ సారు లేరు, మూడు రోజులు రాని నాలుగు రోజులు అని చెప్పి కప్పి పెట్టడానికి కోసం కనీసం మేడం విద్యార్థి.
ఎంక్వైరీ ఒక మాట చెప్పేదా?